డాక్టర్నని నమ్మించి పలు ఆసుపత్రుల్లో చేరి వైద్యం చేసిన ఓ నకిలీ doctor గుట్టును పోలీసులు రట్టు చేశారు. తనకు తెలిసిన ఆర్ఎంపీల వద్ద చికిత్స ఎలా చేయాలో వివరాలు తెలుసుకొని కామారెడ్డితో పాటు పలు ప్రాంతాల్లో వైద్యునిగా చేరి చికిత్సలు అందిస్తున్న నకిలీ వైద్యుణ్ణి కామారెడ్డి పోలీసులు అరెస్టు చేశారు. తెలంగాణ మెడికల్ కౌన్సిల్ ఫిర్యాదు మేరకు నకిలీ వైద్యుణ్ణి గుర్తించి అరెస్టు చేసినట్లు ఏఎస్పీ చైతన్యరెడ్డి తెలిపారు. గురువారం కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం రామకృష్ణాపూర్ గ్రామానికి చెందిన ముల్కల్ రవీందర్ డిగ్రీ ఫెయిల్ అయ్యాడు. డబ్బు సంపాదనే లక్ష్యంగా స్థానికంగా ఉండే ఆర్ఎంపీ వైద్యుల వద్ద చికిత్స ఎలా చేస్తారో తెలుసుకొని తాను గాంధీ మెడికల్ కళాశాలలో MBBS చదివానని కుటుంబ సభ్యులతో పాటు అందరినీ నమ్మించాడు. తెలంగాణ మెడికల్ కౌన్సిల్ ఇచ్చే సర్టిఫికెట్లను ఆన్లైన్లో పరిశీలించి తన పేరుకు దగ్గరగా ఉన్న రవీందర్ రెడ్డి అనే పేరుతో ఉన్న సర్టిఫికెట్ డౌన్లోడ్ చేసుకున్నాడు. తన పేరును రవీందర్ రెడ్డిగా ఫోటోషాప్లో ఆధార్ కార్డ్ నకిలీ సర్టిఫికెట్ తయారు చేసి ఫోటో మార్పు చేసుకున్నాడు. fake సర్టిఫికెట్తో కామారెడ్డి స్టార్ హాస్పిటల్లో మార్చి 2023 నుంచి జులై 2023 వరకు, ఆరోగ్య ఆసుపత్రిలో ఆగస్టు 2023 నుంచి జనవరి 2024 వరకు, ఫిబ్రవరి 2024 నుంచి జులై 2024 వరకు, లింగంపేట భీమరాజు ఆసుపత్రిలో ఆగస్టు 2024 నుంచి డిసెంబర్ 2024 వరకు, తిరిగి మళ్లీ కామారెడ్డిలో స్టార్ హాస్పిటల్లో MBBS, MD, general medicine పిల్లల వైద్యునిగా కొనసాగాడు. ఖానాపూర్లోని షణ్ముఖ ఆసుపత్రిలో పిల్లల వైద్యునిగా పనిచేయటానికి ఈ నెలన 6న అడ్వాన్స్గా 2 లక్షలు తీసుకున్నాడు. రవీందర్ రెడ్డి అనే వ్యక్తి అసలు వైద్యుడే కాదని, వైద్యునిగా చలామణి అవుతున్నాడని తెలంగాణ మెడికల్ అసోసియేషన్ ఫిర్యాదు మేరకు రవీందర్ రెడ్డిని అరెస్టు చేసినట్లు చెప్పారు. కాగా ఇతని వద్ద నుంచి fake ఆధార్ కార్డు, సర్టిఫికెట్లు, మొబైల్ ఫోన్, ల్యాప్టాప్ స్వాధీనం చేసుకుని కోర్టులో హాజరుపరచనున్నట్లు ఏఎస్పీ వెల్లడించారు. ఈ సమావేశంలో కామారెడ్డి పట్టణ రూరల్ సిఐలు చంద్రశేఖర్ రెడ్డి, రామన్, సిసిఎస్సిఐ శ్రీనివాస్, కామారెడ్డి, దేవునిపల్లి ఎస్ఐలు శ్రీరామ్, రాజు సిబ్బంది పాల్గొన్నారు.